స్ట్రీట్ స్టైల్ మిరపకాయ బజ్జీ ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఒక్కసారి ఈ వీడియో చూడండి. Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri. Bajji మిరపకాయలు ఇంట్లో ఉంటే చాలు, ఎప్పుడు కావాలంటే అప్పుడు తేలిగ్గా మిరపకాయ బజ్జీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బజ్జీ మిరపకాయల్ని 2 సార్లు కడిగి ఇలా ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకోవాలి. మరీ స్పైసీగా ఉన్నాయంటే సీడ్స్ని రిమూవ్ చేసుకోవచ్చు. మిక్సింగ్ బౌల్ తీసుకొని 1 కప్ శనగపిండి, 3 స్పూన్లు వరిపిండి యాడ్ చేసుకోవాలి. మీరు తీసుకునే బజ్జీ క్వాంటిటీని బట్టి పిండిని మిక్స్ చేసుకోవాలి. నేను 20 బజ్జీ మిరపకాయలు తీసుకున్నాను. పావు spoon cooking soda, 1 spoon salt వేసుకొని పిండిని మిక్స్ చేసుకోవాలి. 3 స్పూన్ల వేడి నూనె యాడ్ చేసుకుంటే బజ్జీలు ఇంకా టేస్టీగా వస్తాయి. మనం యాడ్ చేసుకున్న నూనె వేడిగా ఉంటుంది కాబట్టి ముందు స్పూన్తో మిక్స్ చేసుకొని తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని ఇలా చూపించిన విధంగా మిక్స్ చేసుకోవాలి. పిండి మరీ గట్టిగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదు. బజ్జీ మిరపకాయలకి పిండి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. పావు స్పూన్ వాము కూడా క్రష్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. వాము ఆప్షనల్, మీకు కావాలంటే యాడ్ చేసుకోండి, లేకుంటే స్కిప్ చేయండి. ఈలోపు ప్యాన్లో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మిరపకాయల్ని పిండిలో ముంచుకొని ఇలా వేసుకోవాలి. ఒక సైడ్ పిండి లేకుండా మిరపకాయ బయటకు ఉండేలాగా బజ్జీలు వేసుకోవాలి. అప్పుడే లోపల ఉన్న మిరపకాయ కూడా కంప్లీట్గా కుక్ అవుతుంది. ఆయిల్లో వేసుకోగానే వెంటనే మిక్స్ చేయకూడదు. 2 to 3 minutes cook అయ్యాక మిక్స్ చేసుకుంటూ గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బజ్జీల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. చల్లని సాయంత్రం వేడివేడిగా ఏమన్నా తినాలి అనుకున్నప్పుడు ఇలా బజ్జీలు తక్కువ టైంలో పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. బజ్జీలన్నీ గోల్డెన్ ఎల్లో కలర్లో పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. మిరపకాయ బజ్జీ రెడీ. చూస్తుంటేనే చాలా ఎమ్మీగా ఉన్నాయి కదా, తిన్నా కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న బజ్జీల్ని బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని కావాల్సిన బజ్జీలు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బజ్జీల్ని Cut Bajji చేసుకోవాలనుకుంటే ఇలా బజ్జీల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మళ్ళీ ఒకసారి డీప్ ఫ్రై చేసుకోవాలి. అదే ప్యాన్లో ఆయిల్ హీట్ అయ్యాక ఇలా కట్ చేసుకున్న బజ్జీలు వేసుకొని 2 to 3 minutes high ఫ్లేమ్లో మిక్స్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్ బబుల్స్ అన్నీ తగ్గిపోయాక ఆయిల్లోంచి తీసేసి సర్వింగ్ ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. Cut Bajji క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి మీరు కూడా ట్రై చేయండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, నిమ్మకాయ కారం బజ్జీలో పెట్టుకొని ఆనియన్ బజ్జీలా కూడా సర్వ్ చేసుకోవచ్చు. చూశారు కదా, బజ్జీ, Cut bajji, Onion bajji ఏదైనా ఇంట్లో ఈజీగా డెలీషియస్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి for more interesting and delicious recipes. Thank you for watching.